నమస్కారం. జై తెలుగుతల్లి టీవీ వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగుతల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.
టెక్కలి పట్టణ కళింగ వైశ్య సంఘం అధ్యక్షునిగా లాడి శ్రీనివాసరావు ఆదివారం రాత్రి 7:30 అధ్యక్షులుగా అంగరంగ వైభవంగా జరిగిన లాడి శ్రీనివాస్ ప్రమాణ స్వీకారం. శ్రీకాకుళం జిల్లా టెక్కలి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కళింగ వైశ్య భవనంలో ఆదివారం సాయంత్రం టెక్కలి పట్టణ కళింగ వైశ్య కుటుంబ సభ్యులు, మండలంలో ఉండే కళింగ వైశ్య కుటుంబ సభ్యులతో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో టెక్కలి పట్టణ కళింగ వైశ్య సంఘం మరియు టెక్కలి పట్టణ వర్తక సంఘం అధ్యక్షుడిగా లాడి శ్రీనివాసరావుని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. టెక్కలి మండల వైశ్య సంఘం అధ్యక్షుడిగా జామి రమణయ్యను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. పట్టణ కళింగ వైశ్య సంఘం సెక్రటరీగా బెలుసొంటి నగేష్, మండల వైశ్య సంఘం సెక్రటరీగా దుంప గోవిందరావు, జాయింట్ సెక్రటరీలుగా డోకి వేణు, జామి అనిల్ కుమార్, ట్రెజరర్గా మునంగి గోవిందరావుతో పాటు కార్యవర్గ సభ్యులందరినీ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం 7:30 లాడి శ్రీనివాసరావు టెక్కలి పట్టణ కళింగ వైశ్య అధ్యక్షులుగా, వర్తక సంఘం అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేశారు. మండల కళింగ వైశ్య సంఘం అధ్యక్షులుగా జామి రమణయ్య ప్రమాణ స్వీకారం చేశారు. టెక్కలి పట్టణ మరియు మండల వైశ్య సంఘం కార్యవర్గ సభ్యులంతా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు లాడి శ్రీనివాస్ మాట్లాడుతూ, నన్ను మీరంతా ఏకగ్రీవంగా అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేశారు. 2014 సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో నేటి రాష్ట్ర కేంద్ర మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు, కింజరాపు రామ్మోహన్ నాయుడు టెక్కలి అంబేద్కర్ జంక్షన్ లో టీడీపీ అధికారంలో వచ్చిన 100 రోజుల్లోనే కళింగ కోమట్లకు బీసీ జాబితాలో చేర్చుతామని మాట ఇచ్చి టీడీపీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే ఆ మాట నెరవేర్చారని, అది టెక్కలి పట్టణానికే గర్వకారణమని అన్నారు. 2014 ముందు మన కళింగ కోమట్లకు ఎటువంటి పరిస్థితుల్లో ఉండేవారో, 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ పరిస్థితుల్లో ఉన్నారో నేను చెప్పనక్కర్లేదు, మీ అందరికీ తెలుసునని అన్నారు. కింజరాపు అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడుల సహాయ సహకారాలతో టెక్కలి కళింగ కోమట్లకు ఎన్ని సహాయ కార్యక్రమాలు చేశామో అది చెప్పాలంటే నెలలు సరిపోవని, పుస్తకంలో రాయాలంటే పేజీలు కూడా సరిపోవని అన్నారు.
2014 ఎన్నికల్లో టీడీపీ అధికారం అయితే కోల్పోయింది, కానీ ప్రజల మనసులో మాత్రం ఓటమి చెందలేదని అన్నారు. 2019 నుండి 2024 వరకు మన కళింగ కోమట్లకు బిక్కు బిక్కుమంటూ బ్రతికారని ఎన్ని రకాలుగా వైసీపీ వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టారో మీ అందరికీ తెలుసునని, నేడు ఎవరూ భయపడి బ్రతికే పరిస్థితి లేదని, రాష్ట్ర కేంద్ర మంత్రులు బాబాయ్ అబ్బాయిలు మన వెనుక ఉన్నారని భరోసా ఇచ్చారు. 2014 నుంచి నేటి వరకు టెక్కలి కళింగ వైశ్య పెద్దలు, యూత్ నన్ను ఎంతో ఆదరించి అభిమానించారని, మీ ఆప్యాయతను ఆదరణను నా జీవితంలో మర్చిపోనని, నా కంఠంలో ఊపిరి ఉన్న వరకు మీకు సేవకుడిగానే ఉంటారని అన్నారు. కళింగ వైశ్య సంఘం, వర్తక సంఘం అధ్యక్ష కార్యవర్గ సభ్యులకు టెక్కలి శ్రీ సత్యసాయిబాబా సమితి కన్వీనర్ బోయిన నరసింహమూర్తి ప్రమాణ స్వీకారం చేయించారు. ముందుగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి చిత్రపటానికి పాలాభిషేకం చేసి కొబ్బరికాయ కొట్టి ఈ కార్యక్రమం ప్రారంభించారు. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు కొరకు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి ప్రాణత్యాగం చేసిన ఆంధ్ర జాతిపిత అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టెక్కలి పట్టణంతో పాటు మండలంలో ఉన్న కళింగ వైశ్య కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. టెక్కలి పట్టణ కళింగ వైశ్య సంఘం, వర్తక సంఘం అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన లాడి శ్రీనివాసరావుకు శుభాకాంక్షలు. రాష్ట్ర అధ్యక్షులు బోయిన గోవిందరాజులు, ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు, కోశాధికారి పట్నాల సాయి కిరణ్.
నాయకత్వం! ఎల్ఎస్ఆర్ గారి నాయకత్వం! ఎల్ఎస్ఆర్ గారి నాయకత్వం! జై ఎల్ఎస్ఆర్!